తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం ఈ ఐదు భాగముల కలయికే పంచాంగం. పంచ అంగం. పంచాంగం దుర్ముహూర్తములు, శుభముహూర్తములను తెలుపుతుంది. ఏంటి టైటిల్ mukkoti ekadasi అని పెట్టి పంచాంగం గురించి చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఎందుకు వీటి గురించి చెప్పాను అంటే మన పండగలన్నీ పంచాంగం ప్రకారమే జరుపుకుంటాం. పంచాంగములు రెండు రకములు. ఒక రకం చాంద్రమాన పంచాంగం, అంటే చంద్రుని సంచరణతో అనుసంధానమైనది అని. రెండో రకం సూర్యమాన పంచాంగం, అంటే సూర్యుని సంచరణతో అనుసంధానమైనది అని. అయితే పండగలని మనం చాంద్రమాన ప్రకారమో లేక సౌరమానం ప్రకారమో జరుపుకుంటాం. కానీ ఈ రెండిటి కలయికతో ఆచరించే పండుగ ఒకే ఒక్కటి, అదే ముక్కోటి. సౌరమానం ప్రకారం సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత చాంద్రమానం ప్రకారం వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిని వైభవంగా జరుపుకుంటాం. మనకి ఇరవై నాలుగు ఏకాదశులు ఉండగా ఈ ఏకాదశి రోజు మాత్రమే ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తిని దర్శించుకుంటాం. ఎందుకు? ఈ ఏకాదశికే mukkoti ekadasi, vaikunta ekadasi, putrada ekadasi అని ఇన్ని రకాల పేర్లు ఎందుకు ఉన్నాయి? వీటితో పాటు మరి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఏదైనా వ్రతం గురించి కానీ, నోముల గురించి కానీ, పూజల గురించి కానీ తెలుసుకోవాలని అనుకుంటే మాకు కామెంట్ చేయండి. మేము దాని గురించి మీకోసం వీడియో చేస్తాము. మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం. అసలు ఏకాదశి అంటేనే మనకి పరమ పవిత్రమైన రోజు. ఎందుకు ఏకాదశి అంత పవిత్రమైన రోజు? దీని గురించి తెలియాలి అంటే ఇప్పుడు చెప్పబోయే కథ తెలుసుకోవాలి. పద్మపురాణం ప్రకారం పూర్వం మురాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను మనుషులని, దేవుళ్లను అందరినీ పీడించసాగాడు. దానితో అందరూ విష్ణుమూర్తిని రక్షించమని ప్రార్థించారు. విష్ణుమూర్తికి భక్తులు అంటే ఎంత ప్రీతికరమో అందరికీ తెలిసిందే. అదే భక్తులు ఆపదలో ఉన్నారు అంటే భగవానుడు ఊరుకుంటాడా? ఆఘమేఘాల మీద అతి వేగవంతమైన గరుడ వాహనం ఎక్కి బయలుదేరి వస్తాడు. విష్ణుమూర్తి మురాసురుడితో వెయ్యి సంవత్సరాలు నిరాటంకముగా పోరాడతారు. కాని మురాసురుడి శక్తి ఏమాత్రం తగ్గదు. అప్పుడు విష్ణుమూర్తి వ్యూహాన్ని మార్చాలి అని నిర్ణయించుకుంటాడు. విష్ణుమూర్తి అలసిపోయినట్లుగా నటించి బదిరీ సమీపమున ఉన్న హిమాలయాల్లోని సింహవతి అని పిలువబడే గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నట్లు నటిస్తారు.
మురాసురుడు ఆ గుహలోకి వెళ్తాడు. నిద్రిస్తున్న విష్ణుమూర్తిని చూసి చంపటానికి కత్తి తీసి ఊపుతూ ఉన్నాడు. అకస్మాత్తుగా అన్ని దేవతాయుధాలతో ఉన్న దేవి విష్ణుమూర్తి నుండి ఉద్భవించింది. ఆమె మురాసురుడితో పోరాడటం మొదలుపెట్టింది. మురాసురుడు శక్తివంతమైన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించబోతుండగా ఈ దేవి బిగ్గరగా పదునైన హూంకార శబ్దం చేస్తుంది. దానితో ఆ మురాసురుడు హూంకార శబ్ద శక్తితో బూడిద అయిపోతాడు. ఈసారి సర్వప్రహరణాయుధుడు అయిన విష్ణుమూర్తి మురాసురుణ్ణి చంపటానికి దేవి హూంకార శబ్దాన్ని ఆయుధంగా ఉపయోగించాడు. ఈ శబ్దం విని విష్ణుమూర్తి లేచి దేవి మురాసురుణ్ణి చంపటం చూశాడు. ఏకాదశి అనే పేరుతో తన నుంచి ఉద్భవించిన దేవిని భగవానుడు పిలిచాడు. అది శుక్లపక్షంలోని పదకొండవ రోజు. ఏకాదశి సేవకు మెచ్చిన విష్ణుమూర్తి తిథుల్లోకెల్లా ఏకాదశి గొప్ప తిథిగా ఎంచబడుతుందని, ఎవరైతే ఆ రోజు నిష్టగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారని వరాన్ని ఇచ్చాడు. ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు, హరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. అందుకనే ప్రతి ఏకాదశి నాడు మన పెద్దలు క్రమం తప్పకుండా ఏకాదశి వ్రతం మరియు ఉపవాసం చేస్తారు. దీనివల్ల ఏకాదశి ఫలం అనే పుణ్యము, ఆరోగ్యమనే పురుషార్థము రెండూ లభించేవి. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. mukkoti ekadasi రోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతోంది. అంతేకాదు, సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే ఈ ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, పాపాలు నశిస్తాయి అని పురాణాలలో చెప్పబడింది. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి mukkoti ekadasi అనే పేరు వచ్చిందంటారు. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు.
ఈ రోజుని వైకుంఠ ఏకాదశి అని ఎందుకు పిలుస్తారు అంటే, వైకుంఠ ఏకాదశి అనే పేరులో వైకుంఠ, ఏకాదశి అని రెండు పదాలున్నాయి. వైకుంఠ శబ్దం ఆకారాంత పుంలింగం. ఇది విష్ణువును, విష్ణువుండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. చాక్షుష మన్వంతరంలో వైకుంఠ అనే ఆమె నుండి అవతరించినందున విష్ణువు వైకుంఠుడయ్యాడు. అదేకాక జీవులకు నియంత, జీవులకు సాక్షీభూతముల స్వేచ్ఛా విహారాన్ని అణచేవాడు అని అర్థాలున్నాయి.
mukkoti ekadasi రోజు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అలాగే భక్తులు కూడా వైష్ణవ దేవాలయాలకు వెళ్లి ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించి విష్ణుమూర్తి అనుగ్రహం పొందుతారు. ఎవరైతే ఈ రోజు ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తిని దర్శిస్తారో వారికి విష్ణువు యొక్క సమస్త అనుగ్రహం కలుగుతుందని, మోక్షం లభిస్తుంది అని పురాణాల కథనం. దీని వెనక ఉన్న పురాణ కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలం ఉండే సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకు మీద వటపత్రసాయి స్వరూపంగా తేలియాడుతున్నాడు. అప్పుడు స్వామి జనన చక్రాన్ని ప్రారంభిద్దాము అనే తలంపుతో తన నాభిస్థానం నుండి చతుర్ముఖ బ్రహ్మని సృష్టించాడు. బ్రహ్మగారికి సమస్త వేదాధ్యానాన్ని చెప్పాడు. వేదాన్ని అందించాడు. ఈ వేద సంపదతో సృష్టిని ప్రారంభించు అని పంపించాడు. సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం పెరిగిపోయి తన మూలలను మరిచిపోయాడు. శ్రీ మహావిష్ణువుని దుర్భాషలాడటం ఆరంభించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుంచి మధు, కైటవుడు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు ఉన్నాయి. ఈ మధు కైటవులు బ్రహ్మని హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మ వారిని ఎదిరించి చాలా సంవత్సరాల యుద్ధం చేసి విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని వారి మూలలను తన మూలలను కూడా గుర్తించాడు. విష్ణుమూర్తిని శరణు వేడాడు. విష్ణుమూర్తి బ్రహ్మతో, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా, నేను నిన్ను రక్షిస్తాను అని మధు కైటవులను పిలిపించాడు. మీరు నా నుండి ఆవిర్భవించారు, ఈ రాక్షసతత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. అప్పుడు మధు కైటవులు, నీవు మాకు వరం ఇవ్వటమేమిటి, మేమే నీకు వరం ఇస్తాము, కోరుకో అన్నారు. అప్పుడు విష్ణుమూర్తి, మీరు నా చేతిలో చచ్చిపోండి అని వరం కోరుతాడు. అప్పుడు మధు కైటవులు, సరే మేము నీ చేతిలోనే మరణిస్తాము, కాని మాతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలి అని కోరుతారు. విష్ణుమూర్తి దానికి అంగీకరిస్తాడు. అస్త్రాలు లేకుండా పిడిగుద్దులతో చేతులతో ఎన్నో సంవత్సరాలు ద్వంద్వ యుద్ధం కొనసాగింది. ఈ రాక్షసులు శ్రీ మహావిష్ణువు శరీరాన్ని తాకారు. విష్ణుమూర్తి పాదపద్మాలను దర్శిస్తేనే లోకంలో కింపురుషులు, యక్షులు, ఋషులు, సమస్త దేవతలు తరించిపోతారు. అలాంటిది రాక్షసులు విష్ణువు శరీరాన్ని తాకి గొప్ప ఆనందానుభూతి చెందుతారు. అప్పుడు మధు కైటవులకు మరో ఆలోచన వచ్చింది.
శరీరాన్ని తాకితేనే ఇంత అనుభూతి ఉంటే ఎల్లవేళలా వైకుంఠంలో ఉంటే కావాల్సింది ఏముంది అని విష్ణుమూర్తితో, మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకానికి తీసుకెళ్ళండి, ఎప్పుడూ మీతో పాటు ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకువెళ్లటం న్యాయమా? లోకాలకి ఇబ్బందికరంగా మారుతుంది అని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ద్వారపాలకులైన కుముద కుముదాక్షులకు ఆ ద్వారం నుండి వచ్చే వాళ్లని పంపించమన్నాడు. ఆనాడు ఏకాదశి పర్వదినం. ద్వారం తెరవగానే మధు కైటభులు శ్రీ మహావిష్ణువులో ఐక్యమైపోయారు. ఈ విషయం తెలిసి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తిని దర్శించి విష్ణుమూర్తి యొక్క అపార కరుణా కటాక్షాలను పొందుతారు. మధు కైటభులు విష్ణుమూర్తిలో విలీనం అవుతూ మరో వరం కోరుతారు. ఏ భక్తులైతే ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షాన్ని ప్రసాదించమని కోరుతారు. అప్పటి నుండి ప్రతి ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి నాడు ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తిని దర్శించిన వారు ఆయన కృపా కటాక్షాలు పొందుతారు.
mukkoti ekadasi ని Puthrada Ekadasi అని కూడా అంటారు. దీని గురించి తెలుసుకుందాం. పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే Puthrada Ekadasi మహిమను శ్రీకృష్ణ ధర్మరాజ సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, రాజా, పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు Puthrada Ekadasi. ఆ ఏకాదశిని పాటించటం ద్వారా మనిషి యొక్క సర్వ పాపాలు నశిస్తాయి. ఆ ఏకాదశి వ్రతపాలనం ద్వారా జనులు పండితులై యశస్సును పొందుతారు. మంగళకరమైన ఏకాదశి మహిమను ఇప్పుడు విను అని అన్నాడు. భద్రావతిపురంలో సుకేతమానుడు అనే రాజు రాజ్యపాలన చేస్తుండేవాడు. అతని రాణి పేరు శైబ్య. పుత్రుడు లేకపోవటం వలన రాజు రాణి ఇద్దరూ కూడా దుఃఖంతో జీవితాన్ని గడిపారు. తమ సమయంలో అధిక భాగాన్ని వారు ధర్మకార్యాలలోనే గడిపేవారు. ఒకనాడు పితృతర్పణ కార్యంలో వారు వదిలిన తర్పణాలు వేడిగా గోచరించాయి. సుకేతుమానుని తర్వాత తమకు తర్పణాలు వదిలేవారే లేరని తన పితృదేవతలు కూడా దుఃఖించసాగారు అని తలచి రాజు మరింత విచారగ్రస్తుడయ్యాడు. మిత్రులు, హితులు, అమాత్యుల సాంగత్యం అతనికి ఏమాత్రం రుచించలేదు. విచారంలోనూ నిరాశలోనూ మునిగిన ఆ రాజు పుత్రరహితమైన మానవ జన్మ వ్యర్థమని భావించాడు. పుత్రుడు లేకపోతే దేవరుణం, పితృరుణం, జీవరుణం తీర్చుకొనడం అసాధ్యం. పుణ్యరాశులు లేనిదే, విష్ణుభక్తి లేనిదే ఎవ్వడునూ పుత్రులను, ధనాన్ని, జ్ఞానాన్ని పొందలేరు అని నిర్ణయించుకున్న రాజు రహస్యంగా గుర్రంపై అడవికి వెళ్ళాడు.
పశుపక్షి భరితమైన అరణ్యంలో ప్రవేశించిన సుకేతమానుడు విశ్రాంతి తీసుకునే ప్రదేశం కొరకు వెతకసాగాడు. అప్పుడు ఆ దట్టమైన అరణ్యంలో రాజుకు అశ్వత్థము, పిప్పలము, చింత, ఖర్జూర, శాల, శలపర్ణ, తమాల, అర్జునాది వృక్షాలు కనిపించాయి. పెద్ద పులులు, సింహాలు, అడవి ఏనుగులు, జింకలు, అడవి పందులు, కోతులు, పాములు, చిరుతలు, కుందేళ్లు వంటివి అక్కడ గోచరించాయి. దానితో విశ్రాంతికి బదులు అతడు అడవి అంతటా తిరగనారంభించాడు. నక్కల ఊళ్ళలు, గుడ్లగూబల కూతలు విని రాజు భయకంపితుడైనాడు. ఈ విధంగా అన్ని దిక్కులలో తిరుగుతూ ఆ రాజు కొంచెం సేపటికే అలసిపోయాడు. మధ్యాహ్న వేళ్లకు అతడు తీవ్రమైన దప్పికకు గురి అయ్యాడు. ప్రజల ద్వారా, యజ్ఞాల ద్వారా దేవతలను ప్రసన్నులను చేసినప్పటికీ, ప్రజలను కన్నబిడ్డల వలె పోషించినప్పటికీ, భోజన దక్షిణలతో బ్రాహ్మణులను సంతృప్తిపరిచినప్పటికీ తాను ఈ రోజు ఇట్లు కష్టములు పాలైనట్లు రాజు భావించాడు. ఈ విధంగా ఆలోచిస్తూ అతడు అటు ఇటు తిరగసాగాడు. అకస్మాత్తుగా అతనికి కలువలతో నిండిన మానస సరోవరంలాగా ఉన్నట్టి ఒక సరోవరం కనిపించింది. హంసలు, చక్రవాకాలు, చకోరాలు ఆ సరోవర జలంలో విహరిస్తున్నాయి. కొందరు మునులు ఆ సరోవర తటంలో వేదమంత్రాలను ఉచ్చరించడం చూసి ఆ రాజు గుర్రం నుండి దిగి వారిలో ప్రతి ఒక్కరికి నమస్కరించాడు. రాజు యొక్క నడవడికి ప్రసన్నులైన ఆ మునులు అతనితో, రాజా, మేము మీ పట్ల ప్రసన్నులమైనాము, ఏదైనా వరము కోరుకో అని అన్నారు. అప్పుడు రాజు వారిని గురించి ప్రశ్నించాడు. వారందరూ ఎందులకు ఈ సరోవరంలో ఉన్నారని అడిగాడు. ఆ ప్రశ్నకు బదులుగా మునులు అతనితో, రాజా, మేము విశ్వేదేవులము, స్నానం చేయటానికి ఇక్కడకు వచ్చాము. ఈ రోజు పవిత్రమైన పుత్రద ఏకాదశి. పుత్రవాంఛితుడైన వ్యక్తి ఈ వ్రతాన్ని పాటిస్తే నిశ్చయంగా అతనికి పుత్రోదయం కలుగుతుంది అని అన్నారు. అప్పుడు రాజు, మునులారా, పుత్రప్రాప్తికై నేను ఎంతో ప్రయత్నించాను, కానీ నేటి వరకు ఏదీ కూడా సఫలం కాలేదు. మీరు నా పట్ల దయ ఉంచి నాకొక పుత్రుణ్ణి ప్రసాదించమని అర్థించాడు. అప్పుడు వారు అతనితో, రాజా, ఈరోజు పుత్రద ఏకాదశి, ఈ వ్రతాన్ని శ్రద్ధతో పాటించు. భగవంతుని అనుగ్రహముతోనూ మా ఆశీర్వాదంతోనూ నీకు పుత్రుడు ఉదయిస్తాడు అని దీవించారు. మునుల ఆదేశానుసారం రాజు పరమ మంగళకరమైన పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. మర్నాడు ఉపవాసమును పూర్తి చేసి పారణ కావించి మునులకు పదే పదే వందనం చేసి తన పురానికి వెళ్లిపోయాడు. కాలక్రమంలో శైబ్య గర్భవతి అయింది. మునుల ఆశీర్వాదం వలన, పుత్రద ఏకాదశి వ్రతపాలన ప్రభావం వలన రాజుకు తేజోమయుడైన పుత్రుడు ఉదయించాడు. తర్వాత రాజు ఆనందంతో రాజ్యపాలన చేశాడు. అతని పితృదేవతలు కూడా సంతృప్తి చెందారు. ధర్మరాజా, ఈ పుత్రద ఏకాదశి వ్రతం చేయటం ద్వారా మనిషికి పుత్రుడు కలుగుతాడు. అంతేకాదు, మనిషి స్వర్ణాది లోకాలను కూడా పొందుతాడు.
ఈ ఏకాదశి మహిమను వినినవాడు, కీర్తించినవాడు ఖచ్చితముగా అశ్వమేధ యజ్ఞఫలాన్ని పొందుతాడు అని శ్రీకృష్ణుడు అన్నారు. ముక్కోటి ఏకాదశికి ఇప్పుడు చెప్పిన ప్రత్యేకతలతో పాటు ఇంకా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవి mukkoti ekadasi నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజు గీతోపదేశం జరిగిన రోజు కనుక భగవద్గీత పుస్తక దానం చేస్తారు. ఈ విధముగా mukkoti ekadasi ఎంతో ఎంతో మహిమాన్వితమైన రోజుగా చెప్పుకోవచ్చు. ముక్కోటి ఏకాదశిన మరణించే వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గలోకంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని mukkoti ekadasi నాడు స్తుతించే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.